Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపా సత్యములు నొందుదురు. ఏ కష్టమైనను లాభము చేకూర్చును, ఒట్టి మాటలు లేమిడికి కారణమగును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కీడు కల్పించేటువంటి వారు ఎక్కువైపోయారు. వారందరూ కూడా తప్పిపోతూ ఉన్నారు. బంధాలు తప్పిపోతున్నాయి, స్నేహాలు తప్పిపోతున్నాయి, ఆజ్ఞలు తప్పిపోతూ ఉన్నాయి. అనేకమైనటువంటి తప్పుడు మార్గములలో కీడు కల్పించేవారు వెళ్ళిపోతారు. అయితే నీవు మేలు కాని చేస్తూ ఉంటే, మేలు కల్పిస్తూ ఉన్నట్లయితే తప్పక దేవుని కృప, దేవుని సత్యము మీరు పొందుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ కష్టము చేసినా లాభమే కలుగుతుంది. కష్టపడకుండా ఏది కూడా రాదు. చాలామంది మాటలు ఎక్కువ చెప్తూ ఉంటారు. ఈ మాటలు చెప్పడం ఏంటంటే లేమిడికి కారణమంట. క్రియ లేకుండా, పని లేకుండా, కష్టము లేకుండా ఊరికే మాటలు చెప్తూ ఉంటారు. చూసారా? చాలామందిని మీరు గమనిస్తూ ఉంటారు. పరిచయమైనటువంటి కొత్తలో ఒక రకంగా ఉంటారు, రాను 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 మారిపోతూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒట్టి మాటలు చెప్తూ ఉంటారు. చాలామంది ఉన్నారు అలాగా. సో నీవైతే నీ మట్టుకు నీ మాటలు కొద్దిగా ఉండాలి, నీ క్రియలు, నీ కష్టము ఎక్కువ ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఆ విధంగా ఉంటుందో నీవు లాభం పొందుతావు. నువ్వు కష్టానికి ఫలితం పొందలేదని బాధపడకు. కొంతమంది కష్టం చేపించుకొని కూడా కష్టార్జితాన్ని ఇవ్వరు. అయినా కూడా నీకు అది ఒక అనుభవం. ప్రియ దేవుని బిడ్డ, అది గొప్ప అనుభవం. దేవుడు నీకు ఆ అనుభవాన్ని నేర్పిస్తారు ఆయన, ఇటువంటి వారు కూడా ఉంటారు అని. సో ఏ కష్టము చేసినా నీకు లాభమే కలుగుతుంది. జాగ్రత్త. కొంతమంది నైట్ పండుకున్నప్పుడు రేపు ఎట్ల పరిస్థితులు ఈ పని చేయాలి, ఆ పని చేయాలి, ఎలా కష్టపడాలి, అలా కష్టపడాలి అనుకుంటూ ఉంటారు. పొద్దున్న లేచేసరికి మామూలు అయిపోతూ ఉంటారు. సో మళ్ళీ మాటలు చెప్తూ ఉంటారు. సో అలా కాకుండా ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైతే కష్టపడడానికి నీవు ఇష్టపడినట్లయితే దేవుడు లాభముతో నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన మంచితో, కృపతో, సత్యముతో నిన్ను ఆశీర్వదించి బలపరుస్తారు ప్రియ దేవుని బిడ్డ. అంతేగాని ఒట్టి మాటలు చెప్పొద్దు, లేనిపోని మాటలు చెప్పొద్దు, అనవసరమైనటువంటి వాగ్దానాలు ఇవ్వొద్దు.
దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకో, దేవుని యొక్క బిడ్డల లక్షణం ఇది. దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అంటే, ఆయన నువ్వు మేలు చెయ్యి, నేను నీకు కృపను నా సత్యమును నీకు తెలియపరుస్తాను, నీకు లాభాన్ని నేను ఇస్తాను. నువ్వు కష్టపడడానికి ప్రిపేర్ అవ్వు, నీ ఆరోగ్యాన్ని బలపరుచుకో, ప్రభు యందు విశ్వాసం ఉంచు, ప్రభుని శక్తిని అడుగు, బలమును అడుగు. కాబట్టి నువ్వు ఆ విధంగా ఉన్నట్లయితే నీకు లాభమును ఆయన ఇస్తారు, అలాగే గొప్ప పరిస్థితిని కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా కీడులో ఒకవేళ ఉంటే ఆ కీడును తొలగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ఇతరులకు కీడు చేయకుండా మేలు చేసేటువంటి వారుగా, మీ కృపకు మీ సత్యమునకు పాత్రులగునట్లుగా ప్రతి బిడ్డను దీవించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఏదో ఒక మంచి కష్టాన్ని బిడ్డలు పనిని చేయడానికి సహాయము చేయండి అయ్యా. ఉత్త మాటలు చెప్పకుండా వారి నోటిని మీరే కంట్రోల్ చేసి మీ బిడ్డలను పని చేసేటువంటి వారుగా, క్రియలు చేసేటువంటి వారుగా ఆశీర్వదించి బలపరచమని అయ్యా, వారి కుటుంబాలను దీవించమని, పిల్లలను ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి, తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యములు చేసేటువంటి నమ్మదగిన వారు ప్రియ దేవుని బిడ్డలారా. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్రియ దేవుని బిడ్డలారా, అనేకులకు షేర్ చేయండి. సత్యమైనటువంటి వాగ్దానము, వాగ్దానమును ఎలా పొందుకోవాలనేటువంటి నిజమైనటువంటి లోతైనటువంటి దేవుని మాటలే, ఆత్మీయ మాటలే ఉంటాయి కాబట్టి అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా. తప్పక మేము ప్రార్థన చేస్తాం, మీరు కూడా ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. Praise Lord. God bless you all.